హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు చిట్టి పునుగులు ఏ విధంగా తయారు చేయాలనో తెలుసుకుందాం. ముందుగా ఒక కప్పు పెరుగు, రెండు కప్పుల మైదా పిండి, ఉప్పు, సరిపడినంత ఉప్పు, చిటికెడు సోడా వేసుకొని పిండి మంచిగా కలుపుకోవాలి. నైట్ తెల్లవారి చేసేటప్పుడు చిన్నగా చిన్న చిన్న పునుగులు వేసుకోవాలి. వేసేటప్పుడు మంట మాత్రం చిన్నగా సిమ్లా మీద గోలనియాలి. అటు ఇటు చిన్నగా ఊకే అనాలి. మంచిగా అంటే మంచిగా పిండి లోపల మంచిగా ఉడుకుతుంది. పెద్ద మంట అయితే మాడిపోతాయి కాబట్టి చిన్న మంట మీద మంచిగా గోలనియాలి. ఆ తర్వాత మంట పెద్దగా చేసేసి మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు అటు ఇటు అంటనే ఉండాలి. ఈ విధంగా పునుగులు అయితే తయారైనాయండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.